నా భారతదేశం శత్రువు గుండెల్లో వణుకు పుట్టించే శక్తి. భయమనే పదం నా దేశ నిఘంటువులో లేదు. వెనక్కి తిరిగి చూడ్డం నా జవాన్ స్వభావంలో లేదు. తలవంచడం నా భారతావని సంస్కృతిలో లేదు. ఎవడైనా నా దేశ సరిహద్దుపై కన్నెత్తితే వాడి గుండెల్లో భయాన్ని నాటే బాణం నా సైన్యం. ఎవడైనా నా దేశ సరిహద్దుని తాకాలనుకుంటే వాడి నీడను కూడా చెరిపే చైతన్యం నా సైన్యం. పహల్గాంలో ఉగ్రవాద కుక్కలు 26 అమాయక ప్రాణాలను బలికొంటే శత్రువు నడ్డి విరిచి భరతమాతకు సింధూర తిలకం దిద్దింది నా సైన్యం. నా దేశ జవాన్ రక్తంలో భరతమాత ఆత్మ ఉంది. అతని శ్వాసలో భారత్ మాతాకి జై నినాదం ఉంది. అతని ప్రతి అడుగులో శత్రువును చీల్చే సంకల్పం ఉంది. ఓ భారత జవాన్, దేశానికి కాపలాగా మీరు మా కోసం చేస్తున్న ఈ సేవ మేము ఎన్నటికీ మరువం. జై హింద్.